హలో హాయ్ మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చూసేయండి, మళ్ళీ అయితే ఈరోజు దోహా హాస్పిటల్ తీసుకెళ్తాను మామని. చూసేయండి, బండి అయితే స్టార్ట్ చేసి పెట్టినాను. ఎందుకంటే శీతాకాలం కాబట్టి బండి హీట్ అవ్వాలా. పది నిమిషాల ముందు హీట్ చేసి బండి స్టార్ట్ చేసి పెట్టాను, హీట్ అయిపోయింది. ఇప్పుడైతే బండి తీస్తూ ఉన్నాను. చూసేయండి, దోహా వెళ్ళిపోతాను. దోహా వెళ్ళిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. చూసేయండి, వెళ్ళిపోతాను. చూడండి, వచ్చేసాను. మామని అయితే దించేసాను, వెళ్తా ఉన్నాను పార్కింగ్ ప్లేస్లోకి. చూడండి, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఎటు చూసినా ట్రాఫికే, మామూలుగా ట్రాఫిక్. నేను వచ్చిన రెండు సంవత్సరాలు ఎప్పుడు లేదు ఈ మాదిరి ట్రాఫిక్ ఈ హాస్పిటల్లో. చూడండి, ఇదే పెద్దది హాస్పిటల్, దోహా అహ్మద్ హాస్పిటల్. చూడండి, ఎటు చూసినా ట్రాఫిక్ మొత్తం. శీతాకాలం కాబట్టి రౌండ్ అబౌట్లో అందు పూల మొక్కలు అవి నాటుతూ ఉన్నారు. చూడండి, పాతుతూ ఉన్నారు. చూడండి ఎంత బాగుందో, పెద్ద బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్లో వచ్చేసి ఇప్పుడైతే లోపల పార్కింగ్లోకి వచ్చేసాను. పది నిమిషాలు టైం పట్టింది పార్కింగ్లోకి వచ్చేదానికి. చూసండి, ఇదైతే డబ్బులు పే చేయాలి ఇక్కడ పార్కింగ్కి. చూడండి, లోపలికి వెళ్ళిపోతా ఉన్నాను. మనం ఎన్ని గంటలు ఎంత టైం అనేది తెలుస్తుంది ఇక్కడ. ఇప్పుడైతే మళ్ళీ మామ ఫోన్ చేసింది, గంటన్నర తర్వాత వెళ్తా ఉన్నాను మళ్ళీ మామను ఎక్కించుకునేకి. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికైతే తెలియదు. ఇప్పుడైతే ఫెస్టివల్ సిటీకి వచ్చాను. సమాల్ రోడ్ పక్కలో ఎనిమిది నెంబర్ ఎగ్జిట్ దగ్గర ఉంటుంది ఇది, ఆపోజిట్లో ఫెస్టివల్ సిటీకి వచ్చాను. ఇది అండర్ గ్రౌండ్లో పార్కింగ్ ప్లేస్. ఇప్పుడైతే పైకి వెళ్తా ఉన్నాను. చూడండి, పైకి వచ్చేసాను. చూడండి, చాలా పెద్ద మాల్ ఇది. ఎటు చూసినా మొత్తం అన్ని షాపింగ్ మాల్, జ్యువెలరీ షాపులు, బట్టల షాపులు, ప్రతి ఒక్కటి బ్యూటీషియన్కి సంబంధించినట్టు ప్రతి ఒక్కటి. చూడండి, అరబీ వాళ్ళంతా మొత్తం అరబీ వాళ్ళు ఇక్కడ షాపింగ్ చేస్తారన్నమాట. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ అన్నీ, మొత్తం బ్రాండ్ అన్నీ. చూడండి ఎలా ఉందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో మాల్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం రెండున్నర సంవత్సరంలో ఎప్పుడు రాలేదు నేను ఈ మాల్కి. మా మామ కూడా ఫస్ట్ టైం నన్ను తీసుకువచ్చింది. చూడండి ఎంత పెద్దగా ఉందో మాల్. ఫస్ట్ టైం వచ్చేలో అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఎటు వచ్చామో ఎటు పోతామో అనేది కూడా తెలియదు. అంత పెద్ద మాల్ ఇది. చూసేయండి, మొత్తము చాలా బాగున్నాయి. కింద కానీ పైన ఫ్లోర్లు కానీ చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూసేయండి. ఇదైతే బయట ఫస్ట్ ఫ్లోర్లోకి ఇప్పుడు అండర్ పాస్ నుంచి బయటికి బయటకు వచ్చింది. చూడండి, బయట చూపిస్తా ఉన్నాను. చూడండి ఎంత మాలో, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్న ప్లేస్లు. ఎటు చూసిన మొక్కలు చూడండి, ఇవన్నీ మొత్తం ట్యాక్సీలు, ప్రైవేట్ ట్యాక్సీలు. పక్కన ఐకియా ఉంటుంది, పక్క పెద్దది, అది కూడా చాలా పెద్దది. పక్కన పక్కన ఐకియా, అది కనపడేది వచ్చి సమాల్ రోడ్డు, కార్లు కనపడేది దూరంగా. ఇప్పుడైతే మామ ఫోన్ చేసి మళ్ళీ కిందికి వెళ్తా ఉన్నాను. కిందికి వెళ్ళి ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి, మామని తీసుకెళ్ళిపోవాలి ఫోన్ చేసేసింది. ఆకలి అయితే మామూలుగా వేయట్లేదు, రెండున్నర అయిపోయింది టైం ఇప్పుడు. ఇప్పుడైతే చూడండి, మా ఫ్రెండ్, నేను ఇవాళ అయితే ఏం వండలేదు, మా ఫ్రెండ్ రూమ్కి వచ్చాను. వాళ్ళైతే చికెన్ ఎగ్ ఫ్రై చేశారు. Okay friends, bye. Channel subscribe చేయండి ఫ్రెండ్స్.